హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. నేను ఆశిస్తున్నాను మీరందరూ బాగున్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారికి నేను ప్రార్థిస్తాను కూడా. అలాగే ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది కోరుకుంటారు, నా భర్త నా మాట వినాలి, నా భార్య నా మాట వినాలి అనేసి. అలాగే ప్రేమికులు, ప్రేమించిన అబ్బాయి అనుకుంటాడు నేను ప్రేమించిన అమ్మాయి నా మాట వినాలని. అలాగే ప్రేమించిన అమ్మాయి అనుకుంటుంది నేను ప్రేమించిన అబ్బాయి నా మాట వినాలని, నా వశంలో ఉండాలి, నేను చెప్పిందే వినాలి, మూడో వ్యక్తి చెప్పిన మాట వినకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. అలాగే నా భర్త ఇంకో అమ్మాయి దిక్కు చూడకూడదు, కేవలం నన్నే చూడాలి, నా పైనే కాన్సన్ట్రేట్ చేయాలి, మూడో వ్యక్తి వైపు చూడకూడదు నా భర్త. అలాగే భర్త అనుకుంటాడు, నా భార్య నన్ను మాత్రమే ప్రేమించాలి, ఇంకా ఎవరిని ఆమె చూడకూడదు, ఆమె మనసులో నేను తప్ప ఇంకెవరూ ఉండకూడదు. అలాగే చాలామంది చాలా విధంగా ఆలోచిస్తారు. అలాగే బిజినెస్ పరంగా ఎదుటివారి బిజినెస్ అవ్వకూడదు, నా బిజినెస్ అవ్వాలి, వాళ్ళు నా గ్రిప్లో ఉండాలని కోరుకుంటారు ఎదుటి వాళ్ళు. అలాగే జాబ్ పరంగా ఆఫీసులో ఉన్నట్లయితే బాస్ నా గ్రిప్లో ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి అలా అని అనుకుంటారు. అయితే ఇలా ఏ విధంగా ఎదుటి వాళ్ళు మన పట్ల ఎలా ఆకర్షితులవుతారు, మనం చెప్పిన మాట వాళ్ళు ఎలా వింటారు, వాళ్ళు మన వశంలో ఎలా ఉంటారు, వాళ్ళు మన వశం ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సర్వసాధారణంగా vashikaranam చాలా ప్రసిద్ధి చెందింది. మన పురాతన కాలం ఎన్నో యుగాల్లో ఋషులు, మునులు, దేవతలు, కిన్నెరలు, గంధర్వులు, అసురులు, దానవులు చాలామంది చాలా యుగాల్లో చాలా రకాలుగా ఈ వశీకరణ విద్యను ప్రయోగించారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే. అరే నాకు ఈ అమ్మాయి నచ్చింది, ఈ అమ్మాయి మీద నేను వశీకరణ చేయాలి, అరే నాకు ఆ అబ్బాయి నచ్చాడు, నాకు ఆ అబ్బాయి మీద వశీకరణ చేయాలి, అలా కాదు. ఒక పర్పస్ ఉండాలి. లోక కళ్యాణం కోసం అప్పట్లో ఋషులు, మునులు, దేవి దేవతలు, దానవులు, అసురులు, దానవులు అసురుల్లో కూడా కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు. లోక కళ్యాణం కోసం వశీకరణ విద్యను ఉపయోగించారు అప్పటి రోజుల్లో. అందుకే ఇప్పుడు వశీకరణ విద్య ఎలా నేర్చుకోవాలి, అసలు vashikaranam అంటే ఏంటి, ఏ తాళపత్ర గ్రంథాలు కూడా మన దగ్గర లేవు. అంటే ఇది ఒక గుప్త విద్య, రహస్యమైన విద్య. ఈ విద్యను బయటికి ఎవరూ పొక్కనివ్వలేదు.
పెద్ద పెద్ద తంత్రశాస్త్రజ్ఞులు, తంత్రవేత్తలు, అఘోరులు ఈ వశీకరణ విద్యను గుప్తంగా ఉంచారు. ఎందుకు అంటే ఈ కలియుగంలో కలి పరిపాలన ఎక్కువగా ఉంటుంది. కలి పరిపాలన అంటే చెడు, చెడు ఎక్కువగా రాణిస్తుంది, చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి పట్ల అన్యాయం చేయడానికి ఎక్కువగా ప్రేరేపించబడుతుంది ఈ కలియుగం, ఈ కలిపాలనలోని. అందుకే ఇంతకు ముందుగానే ఆలోచించి మన ఋషులు, మునులు, అఘోరులు, చాలా పెద్ద పెద్ద తంత్రశాస్త్రజ్ఞులు ఏం చేశారంటే ఈ వశీకరణ విద్యను గుప్తంగా ఉంచారు. దీని గురించి ఎక్కడ ఏ పుస్తకాలు కానీ తాళపత్ర గ్రంథాలు కానీ మీకు లభించవు. ఎందుకంటే దీన్ని మిస్యూజ్ చేసే వాళ్ళే ఎక్కువ ఈ వశీకరణ విద్యను. ఈ వశీకరణ విద్య ద్వారా ఏం చేస్తారంటే కొంతమంది ఎవరికి నచ్చితే వాళ్ళు ఎదుటి వారి మీద వశీకరణ ప్రయోగం చేయటం, వాళ్ళని వశపరుచుకోవడం, వాళ్ళ అవసరాలను తీర్చుకోవడం, అంటే మిస్యూజ్ చేస్తున్నారు వశీకరణ విద్యను. వశీకరణ విద్యను లోక కళ్యాణం గురించి ఉత్పన్నమయ్యడం జరిగింది. వశీకరణ విద్యను ఆ ఈశ్వరుడే ఉత్పన్నం చేశాడు. అలాంటి వశీకరణ విద్యను తప్పుడు దారుల్లో ఉపయోగించకుండా ఉండటానికి ఈ విద్యను గుప్తంగా ఉంచారు. అలాగే ఈ వశీకరణ విద్యను ఎవరైతే చేస్తారో చెడు ఆలోచనను మనసులో పెట్టుకొని, చెడు ప్రభావాన్ని మనసులో పెట్టుకొని ఎదుటి వారి మీద ఈ వశీకరణ విద్యను ఎవరైతే చేస్తారో దాని పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. ఇది మన పురాతన గ్రంథాల్లో చెప్పడం జరిగింది ఇలాగా. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ రోజుల్లో కొంతమంది తాంత్రికులు ఉన్నారు, భక్తులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వశీకరణం చేస్తామని చెప్పి డబ్బులు తీసుకుంటారు, వశీకరణం చేస్తారు. ఆ వశీకరణం ఎలా చేస్తారు? చాలామంది చెడ్డ శక్తులను, నెగిటివిటీ ఎనర్జీని ఆధారంగా చేసుకొని వశీకరణం చేస్తున్నారు. దీనివల్ల చేసే వశీకరణం మనకి చెడు ప్రభావాన్ని కలిగజేస్తుంది. వశీకరణ ఈ రోజుల్లో వశీకరణ విధిని ఎలా ఉపయోగిస్తున్నారంటే భార్యాభర్తల మధ్య సఖ్యత గురించి, ప్రేమి ప్రేమికులను కలపడం గురించి, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. నాకు జాబ్ రావాలంటే ఆఫీసర్ని నేను నా వశం చేసుకోవాలి, నేను బిజినెస్ని ఇంప్రూవ్ అవ్వాలంటే ఎదుటివాడు ఇంప్రూవ్ అవ్వకుండా వాడిని నా వశం చేసుకోవాలి. ఇది తప్పు. భార్యాభర్తలను మధ్య వశీకరణం చేసేటప్పుడు వాళ్ళ మధ్య ఏవైనా గొడవలు ఉంటే ముందుగా దాన్ని సరిదిద్దుకోవడానికి ఒకరితో ఒకరు పరస్పరం మాట్లాడాలి. ముందుగా కూర్చుని మాట్లాడితే చాలా ప్రాబ్లమ్స్, దగ్గర దగ్గర సమస్యలన్నీ తీరిపోతాయి. బట్ ఎవరు మాట్లాడడానికి ఇష్టపడరు కదా ఈ రోజుల్లో. ఈగో ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది అందరిలో నేను. బట్ ఈ వశీకరణ విద్యను అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే యూజ్ చేయాలి. అరే నాకు ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి మీద చేస్తాను, నాకు ఈ అబ్బాయి అంటే ఇష్టం, ఈ అబ్బాయి మీద చేస్తాను, నాకు ఆ జాబ్ దొరకట్లేదు, ఆ ఆఫీసర్ మీద నేను ప్రయోగం చేస్తాను, వశీకరణ ప్రయోగం చేస్తాను, ఎదురువారు నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, నా పట్ల ఆకర్షితం అవ్వడానికి నేను వశీకరణ విద్యను ప్రయోగిస్తాను కాదు. ఇలా చేసినట్లయితే ఏదైనా వశీకరణ విద్య ఎవరిపైనైనా ప్రయోగించినట్లయితే ఆ వశీకరణ విద్య యొక్క ప్రభావం కేవలం 6 మాసాలు మాత్రమే ఉంటుంది. 6 మాసాల తర్వాత ఆ వశీకరణ విద్య ఖండించబడుతుంది. వశీకరణ విద్య అంటే ఏంటి? ఎదుటి వ్యక్తిని మన వశపరుచుకోవడం, అంటే మన మాటే వినాలి, ఇంకెవరి మాట వినకూడదు. మూడో వ్యక్తి మాట అసలు అవి వినే వినకూడదు. ఆ వ్యక్తి నా మాటే వినాలి, నేను చెప్పిందే చేయాలి కేవలం. ఇది వశీకరణ విద్య. అలాగే ఈ వశీకరణ విద్య ద్వారా ఎదుటి వాళ్ళు మన పట్ల ఆకర్షితులు కూడా అవుతారు. వశీకరణ విద్యలోనే చాలా విద్యలు ఉన్నాయి. ఎదుటి వారిని ఆకర్షించడం కూడా ఒక రకమైన వశీకరణ విద్య. ఎందుకంటే వాళ్ళపైన మనం ప్రయోగం చేస్తున్నాం వశీకరణ విద్య. వాళ్ళ మన వశంలో ఉండటం అంటే ఎదుటి వాళ్ళు మనకి అట్రాక్ట్ అవ్వాలన్నా కూడా, ఆకర్షితులు అవ్వాలన్నా కూడా వశీకరణ విద్యను ప్రయోగిస్తారు. ఈ వశీకరణ విద్యను అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రయోగించాలి. మరి ఇంకే దారి లేదు, ఈ ఒక్క దారే అన్నప్పుడే ఈ వశీకరణ విద్యను ప్రయోగించాలి. ఈ వశీకరణ విద్య భార్యాభర్తల మధ్య ఎక్కువగా ప్రయోగిస్తుంటారు. అంటే వాళ్ళ మధ్య సఖ్యత కోసం.
అయితే ఈ వశీకరణ విద్య 6 మాసాల కంటే ఎక్కువ ఉండదు. 6 మాసాల తర్వాత ఖండించబడుతుంది. ఆటోమేటిక్గా అదే ఖండితం అవుతుంది. మనం ఖండించాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే వశీకరణ విద్యను ప్రయోగించారో ఎదుటి వాళ్ళ మీద, ఆ వశీకరణం విధి ఎంత పవర్ఫుల్గా ఉంటే, ఎంత శక్తివంతంగా ఉంటే అంత శక్తివంతంగా ఎదుటివారు కూడా మనల్ని అట్రాక్ట్ అవుతారు. ఆ వశీకరణ విధి కూడా ఎలా ఉండాలంటే, ఈ వశీకరణ విధిని ఎవరూ ఖండించనట్లుగా ఉండాలి. మధ్యలోని 6 మాసాల మధ్యలో ఈ వశీకరణ విధిని ఎవరైనా ఖండించినట్లయితే, 6 మాసాలు అయితే ఆటోమేటిక్గా వశీకరణం అనేది ఖండించబడుతుంది. 6 మాసాల మధ్యలో ఎవరికైనా అనుభవం జరిగిందనుకోండి, వాళ్ళకి అనిపించింది అనుకోండి, అయ్యో ఎదుటి వ్యక్తి నా పైన వశీకరణ చేసినట్టుగా ఉన్నాడు, నేను ఎప్పుడు అతని మాటలు విన్నది ఈ మధ్య నేను ఆకర్షితులవుతున్నాను వాళ్ళ పట్ల, వాళ్ళ మాట వింటున్నా, ఎందుకు వింటున్నా అని ఒకరోజు కాకపోతే ఒకరోజు డౌట్ వస్తుంది. వాళ్ళు ఎవరి దగ్గరకో వెళ్తారు, భక్తుని దగ్గరకో లేకపోతే తాంత్రికుల దగ్గరకో. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మీ వశీకరణ విధి వాళ్ళ పైన ఖండించబడినట్లుగా ఉండాలి. అంత పవర్ఫుల్గా ఉండాలి మనం చేసిన వశీకరణ. నేను ఈరోజు ఆ విధినే చెప్పబోతున్నాను. ఏంటి అంటే, ఇది అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించండి. నాకు ఏ పని జరగట్లేదు, శత్రువుల్ని కూడా, మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారు, మీకు ప్రాణభయం ఉంది ఆ శత్రువుల నుండి. అలాంటప్పుడు భార్యాభర్తలను కలపడానికి వేరే దారి లేదు, వాళ్ళిద్దరూ మాట్లాడుకొని పరస్పరం వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోతున్నారు. ప్రేమి ప్రేమిక నా ప్రేమ నా నుండి జారిపోతుంది, నా నుండి దూరం అయిపోతుంది అని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ వశీకరణ విద్యను ప్రయోగించండి. అనవసర పరిస్థితుల్లో ఈ వశీకరణ విద్యను ఎటువంటి పరిస్థితుల్లో యూజ్ చేయకండి, ప్రయోగించకండి. ఆ వశీకరణం విధి ఏంటి అంటే, 21 రోజులు తీసుకోండి. 21 రోజులు నేను చెప్పిన ఈ విధిని చేసినట్టుగా అయితే 21 రోజుల్లో ఏ మధ్య గ్యాప్ ఉండకూడదు. ఒక రోజు మీరు వదిలేసిన ఆ వశీకరణ విధి ఖండించబడుతుంది. అంటే ఆ వశీకరణ మీ ఎవరి మీదైతే మీరు చేయాలనుకుంటున్నారో ఆ విధి ఖండించబడుతుంది. అంటే వాళ్ళ మీద మీ వశీకరణ ప్రయోగం అనేది జరగదు. 21 రోజుల్లో ఎటువంటి గ్యాప్ ఉండకూడదు, ఒక రోజు కూడా వదలకూడదు. అలా కంటిన్యూగా 21 రోజులు తీసుకోండి. ఈ విధిని చేయాలి 21 రోజులు. ఆ విధి ఏంటి అంటే, రాత్రి 12 గంటల తర్వాత ఈ విధిని రాత్రి 12 గంటల తర్వాత మాత్రమే చేయాలి. డే టైంలో అయితే ఈ విధిని చేయకూడదు. రాత్రి సమయంలోనే 12 తర్వాత ఈ వశీకరణ విధిని చేయండి. ఎవరి పేరైతే మీరు వశీకరణం చేయాలనుకుంటున్నారో రాత్రి 12 తర్వాత మీ ఆసనం పైన కూర్చొని ఆ వ్యక్తి ఫోటో ఉంటే ఫోటో, ఫోటో లేకపోతే ఆ వ్యక్తిని మీరు చూసే ఉంటారు. ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకోండి. కళ్ళు మూసుకొని ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ మీ ఆభా మండలంలో ఆజ్ఞాచక్రం దగ్గర ఆ వ్యక్తి ఫోటోను, ఆ వ్యక్తి యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి కళ్ళు మూసుకొని. అలా గుర్తు తెచ్చుకుంటే ముందుగానే ఒక నిమ్మకాయను ఉంచుకోండి మీ దగ్గర. నిమ్మకాయని కట్ చేసుకొని, పూర్తిగా కట్ చేయకూడదు, హాఫ్ కట్ చేయాలి. పూర్తిగా కట్ చేయకూడదు చెప్తున్నాను. ఆ నిమ్మకాయని హాఫ్ కట్ చేసి ఆ నిమ్మకాయ మధ్యలో కొంచెం సింధూరాన్ని, 11 లవంగాలను పెట్టండి. నిమ్మకాయ మధ్యలో 11 లవంగాలను, కొంచెం సింధూరాన్ని వేసి ఆ నిమ్మకాయని మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ కుడి చేతిలో పట్టుకొని మీ ఆసనం పైన కూర్చొని కళ్ళు మూసుకొని ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకొని ఏ వ్యక్తి మీద అయితే మీరు వశీకరణం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి ఫోటో ఉంటే ఫోటో, లేకపోతే ఆ వ్యక్తి ఫోటో, ఆ వ్యక్తి యొక్క ఫేస్ని మీరు గుర్తు తెచ్చుకోండి. ఈ మంత్రాన్ని పఠించండి 108 సార్లు. ఆ మంత్రం ఏంటి అంటే కామిని కామరూపిణి కామిన్యే కామేశ్వరి కామప్రదాయిని కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని కింద డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి ఆ నిమ్మకాయను బయటకు విసిరేయండి. ఇలా 21 రోజులు చేసిన తర్వాత, 21 రోజులు అవ్వకముందే రిజల్ట్స్ ఎప్పుడైనా మిలచ్చు మీకు. 21 రోజులు పూర్తవ్వకముందే ఆ వ్యక్తి మీకు ఆకర్షితులు అవ్వచ్చు, మీరు చెప్పిన మాట వినొచ్చు. అలాగే 21 రోజులు అయిన తర్వాత, ఇది మ్యాక్సిమం టైం ఏంటంటే 21 రోజులు. 21 రోజుల తర్వాత ఆ వ్యక్తి మీతో మాట్లాడడానికి మీ దగ్గరికి వస్తారు, మీ పట్ల ఆకర్షితులవుతారు. అది శత్రువైనా సరే, మిత్రువైనా సరే. మీ శత్రువు పైన కూడా ఈ విధిని ఉపయోగించవచ్చు. మీ శత్రువు కూడా మీ పట్ల ఆకర్షితులవుతారు, మీ మాట వింటారు. ఇది 100% సిద్ధ ఉపాయం.
ఈ ఉపాయం తేడా లేదు, ఎక్కడెక్కడో తెచ్చి చెప్పడం అయితే జరగదు. ఇక్కడ ఏది రియల్గా జరుగుతుందో, ఏది రియలో అదే ఇక్కడ ఈ ఛానల్లో చెప్పబడడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరలా వీడియోలో కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జై మా కాళీ, జై మాతాది.